మన జన్మభూమి, పుణ్యభూమి, కర్మభూమి, వేద భూమి, రామ జన్మభూమి. జై శ్రీరామ్. సో ఈరోజు అది అది ఎందుకంటే నాది నాది అంటే కిరాయితనం, మాది మాది అంటే పరాయితనం, మనది మనందరిది అంటేనే మనతనం, మంచితనం, మగతనం. సో మనది, మన దేశం, మన సికింద్రాబాద్, మన భారతదేశం, మన telangana. సో అలాగా మనది అన్న ఫీల్తో మనం అందరం కృషి చేస్తే తప్పకుండా, ఎందుకంటే ఇప్పుడేదో చదువుతున్నాను ఏదో కారులో ఉండగా, రెండు సీట్లతో మొదలైన మన ప్రయాణం ఈరోజు నాలుగు వందలు. ఈరోజు మీరు చూస్తే అపోజిషన్ లో ఎవరైనా సరే వాళ్ళు మాట్లాడేది ఒకటే, ఆ ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అని కాబట్టి ఫిక్స్ అయిపోయారు వాళ్ళు. త్రీ నైన్టీ నైన్ వచ్చినా వాళ్ళు గెలిచినట్టు ఫీల్ అవుతారు. కాబట్టి ఆ త్రీ నైన్టీ నైన్ తో ఆగకూడదు. సికింద్రాబాద్ గెలిపించి కిషన్ రెడ్డి భయ్యాని దాన్ని నాలుగు వందలు చేయాలి.